Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బీసీ రిజర్వేషన్ల బిల్లుకు గ్రీన్ సిగ్నల్. బీసీల రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీలకు మండల యూనిట్ గా, ఎంపీపీ, జెడ్పీటీసీలకు జిల్లా యూనిట్ గా, జెడ్పీ చైర్మన్లకు రాష్ట్రం యూనిట్ గా పరిగణిస్తారు. బీసీ రిజర్వేషన్ల పెంపునకు అనుగుణంగా రాష్ట్రంలో అమల్లో ఉన్న పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. త్వరలోనే ఈ చట్టంలో చేయాల్సిన సవరణలు అవసరమైన చర్యలు చేపడుతుంది.
రాష్ట్రంలో కొత్తగా రెండు ప్రైవేటు యూనివర్సిటీల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. AMity University, Saint Mary Rehabilitation యూనివర్సిటీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏఎంఈటీ యూనివర్సిటీలోనూ మన తెలంగాణ విద్యార్థులకు, అంటే మన స్థానిక విద్యార్థులకు 50% అడ్మిషన్లకు అవకాశం కల్పించాలనే నిబంధనను ప్రభుత్వం విధించింది. సంగారెడ్డి జిల్లాలో ఇటీవల రెండు కొత్త మున్సిపాలిటీలు ఏర్పడ్డాయి. కొత్తగా ఏర్పడ్డ జిన్నారం, ఇంద్రేశం మున్సిపాలిటీల పరిధిలో చేర్చే 18 గ్రామ పంచాయతీలను డీ లిస్టింగ్ చేసేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో అధునాతనంగా గోశాలల ఏర్పాటు, నిర్వహణపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ముగ్గురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. వచ్చే కేబినెట్ సమావేశంలోపు కమిటీ తమ నివేదికను అందించాలని గడువు నిర్ణయించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పశుసంవర్ధక శాఖ రూపొందించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను, కొత్తగా నిర్మించే గోశాల డిజైన్లను మంత్రివర్గ భేటీలో ప్రదర్శించారు. ఈరోజు 19వ సమావేశం జరిగాయి. గతంలో జరిగిన సమావేశాల్లో మొత్తం 327 అంశాలు చర్చించింది. వీటిలో 321 అంశాలను కేబినెట్ ఆమోదించింది. వీటి అమలు పురోగతిని శాఖల వారీగా అధికారులతో మంత్రివర్గం చర్చించింది. ఈ ఏడాదిన్నర వ్యవధిలో రాష్ట్ర ప్రభుత్వం 60,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. వీటితో పాటు మరో 17,084 ఉద్యోగుల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉంది. కొత్తగా 22,033 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలని మంత్రివర్గం చర్చించింది.